హాయ్ అండి, నమస్తే. Welcome to MADHAVI'S BLESSED KITCHEN. నేను మాధవి. ఈరోజు నేను హాఫ్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ బెల్లంతో నేను ఈరోజు పప్పు చెక్క చేశాను. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. హాఫ్ కేజీ పల్లీలు గ్లాస్తో తీసుకుంటే రెండు గ్లాసులు అయ్యాయి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని మంచిగా వేయించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలు వేపాలి. పల్లీలు మాడిపోకుండా మంచిగా కలుపుతూ ఉండాలి. పల్లీలు వేగాయి. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లో పోసుకుందాం. పప్పు గుత్తితో కానీ చేతితో కానీ అంటే పల్లీల పొట్టంతా వచ్చేస్తుంది. మేము నిన్న విజయవాడ వచ్చామండి, అందుకే ఈ పప్పు చెక్క చేశాను. పల్లీల పొట్టంతా చక్కగా వచ్చేసింది. పల్లీలన్నీ ఇలా బద్దలు చేసుకోవాలి. బద్దలు చేసుకుంటే చాలా మంచిగా వస్తుంది చిక్కీ. అన్నీ బద్దలుగా చేసుకున్నాను. హాఫ్ కేజీ పల్లీలు రెండు గ్లాసులు అయ్యాయి. హాఫ్ కేజీ బెల్లం రెండు గ్లాసులు అయింది. పల్లీలను ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టి అందులో బెల్లం వేసుకోవాలి. బెల్లంలో కొంచెం వాటర్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బెల్లం అంతా కరిగించుకోవాలి. సిమ్లో పెట్టి పాకం వచ్చిందా రాలేదో చూసుకోవాలి. ఒక బౌల్లో నీళ్ళు వేసుకొని ఆ పాకాన్ని అందులో వేసుకోవాలి. పాకాన్ని అంతా ఇలా చేతితో తీసుకోవాలి. పాకం సాగుతుంది అంటే ఇంకా రెడీ అవ్వలేదు. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దాం. మళ్ళీ కొంచెం పాకం నీళ్ళల్లో వేసుకొని మనం ఇలా చేతితో పట్టుకుంటే పాకం ఈజీగా చేతిలోకి వస్తుంది. అప్పుడు పాకం మంచిగా వచ్చినట్టు. ఇలా వస్తే చిక్కీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి పాకంలో పల్లీలన్నీ వేసి కలుపుకోవాలి. అంతా పల్లీలకు పట్టేలాగా బాగా గరిటతో కలుపుకోవాలి. ఇప్పుడు పల్లీ అచ్చు వేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్ కానీ మూత కానీ అందులో కొంచెం నెయ్యి వేసి నెయ్యి ప్లేట్ అంతా అప్లై చేయాలి. పల్లీలు బెల్లం చక్కగా కలిసింది. ఇదంతా ఒక ప్లేట్ మీద అచ్చు వేసుకుందాం. గరిటతో ఇదంతా పలుచగా చేసుకోవాలి. ఆ ప్లేట్లో పల్లీ పాకం ఇంకా ఎక్కువైంది, వేరే ప్లేట్లో వేస్తున్నాను. ఇది కూడా గరిటతో పలచగా చేసుకోవాలి.
చిక్కీని వెంటనే తీయకూడదు, అదంతా ఆరిపోయే వరకు ఆగాలి. వేడి ఆరిపోయిన తర్వాత చిక్కీ అంతగా ప్లేట్ నుంచి సపరేట్ అవుతుంది. చిక్కీ చాలా బాగా వచ్చింది. అంతేనండి, పప్పు చెక్క రెడీ. అంటే మేము విజయవాడ వచ్చే వరకు ఇది ఇరిగిపోకుండా జాగ్రత్తగా తీసుకొచ్చాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.